శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మార్చి నెలలో మేషం మొదలుకొని మీనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు కలుగుతున్నాయి, ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏమైనా జరుగుతున్నాయా, సొంత ఇంటి గల ఈ మార్చి నెలలో ఏమైనా జరిగేటువంటి అవకాశం ఉందా, అదేవిధంగా పాత బంధాలు కానీ లేదా విదేశాలు వెళ్ళేటువంటి అవకాశం కానీ, స్థిరాస్తులు కానీ చిరాస్తులు కానీ కొనుక్కునేటువంటి అవకాశం ఉందా లేదా, భార్యాభర్త మధ్య సఖ్యత ఏ విధంగా ఉండబోతోంది, సంతాన ప్రాప్తి కలిగేటువంటి అవకాశం ఏమన్నా ఉందా, వివాహానికి ఈ మార్చి నెలలో ఏదైనా మంచి మిక్కిలమైన ఫలితాలు కనిపిస్తున్నాయా లేదా, ఏ మార్చి నెలలో రియల్ ఎస్టేట్లో కానీ ఏదైనా ధనాన్ని మనం వెచ్చించేటువంటి అవకాశం ఉంటుందా, అసలు ద్రవ్యోల్బణంలో మనం ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్లు చేస్తే లాభపడతాము అనేటువంటి విషయాన్ని ఈ మార్చి నెలలో జరిగేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాల్ని దిగ్విజయం చేసుకోవడానికి ఏ దేవతామూర్తిని ఆరాధించాలి, ఈ నెలలో జరిగేటువంటి ప్రమాదాల నుంచి ఏ విధంగా బయటపడాలి అనేటువంటి పూర్తి విషయాల్ని క్షుప్తంగా మనం పరిశీలన చేసుకుని ఈ పరిహారాల వల్ల మనకి చేకూరేటువంటి లబ్ధి ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని ఈ మాస ఫలితం మార్చి నెలలో మేషం మొదలుకుని మీనరాశి వరకు కూడా జరిగేటువంటి విషయాలన్నింటినీ కూడా పరిశీలన గావిద్దాం. ఇప్పటి వరకు కూడా మనము ఏ మాసం చెప్పినా ఏ నెల యొక్క ఫలితాలు చెప్పినా కూడా అది కేవలము గోచార రీత్యా మాత్రమే తెలియజేయడం జరుగుతుంది. వ్యక్తిగతంగా మీ యొక్క నక్షత్రపరంగా మీ రాశి ఏది వస్తుంది, దీనిలో ఏ రాశిలో మీరు ఉండబోతున్నారు, ఈ సంవత్సరంలో మీకు ఏమైనా అద్భుతాలు జరుగుతాయా అనేటువంటి వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. అంతేగాని చెప్పే ప్రతి జాతక ప్రభావం కూడా కేవలము గోచారరీత్యా మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. వ్యక్తిగతమైన జాతకానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. ఒకవేళ date of birth, time, place of birth ఈ మూడిట్లో మీకు ఏది తెలియకపోయినా, కన్ఫ్యూజన్లో ఉన్నా మీ ఫోటో పంపించడం వల్ల మేము అడిగేటువంటి ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పేటువంటి విధానాన్ని బట్టి గణాంక పరిమాణంగా మీ యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉండబోతున్నాయనేది పరిశీలన చేసి చెప్పడం జరుగుతుంది. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. కేవలము మనం ఇచ్చేటువంటిది గోచార రీత్యా ఫలితాలు మాత్రమే ఇస్తున్నాము.
ఈ మార్చి నెలలో మేషం మొదలుకొని మీనం వరకు కూడా ప్రతి ఫలితము కూడా గోచార రీత్యా తెలియజేసినదే. మంగళం మహత్. ఎంత వచ్చిందన్న? కన్యారాశి వారికి మార్చి నెలలో ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నా సరే వాటిని తీర్చడానికి మార్గాలు కనబడడం, కొత్త అప్పు పుట్టడం, దీనివల్ల పాత అప్పును మొత్తాన్ని క్లియర్ చేయడం, సమాజంలో గౌరవం అనేటువంటిది కొంచెం తగ్గడం జరుగుతూ ఉంటుంది. పైగా ఈ కన్యారాశి వారు విద్యార్థుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చదువు మీద కంటే ఇతరితర కార్యకలాపాల్లో అధికంగా పాల్గొనే అవకాశం గోచరిస్తోంది. రాజకీయ నాయకులకి అంతగా కలిసి వచ్చేటువంటి సూచనగా లేదు. సంగీత, సాహిత్య, సినీ కళా పరిశ్రమల్లో ఎవరైతే ఉన్నారో వారు కాస్త ఊరట కలిగేటువంటి అవకాశం లభిస్తోంది. పైగా ఈ కన్యారాశిలో ఉన్నటువంటి వారు పాత బంధాన్ని కొనసాగించడం వల్ల కొత్త కొత్త బంధాలు ఏర్పడి విందు వినోద శుభకార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొనడం, దాంట్లో నుంచి కొత్త బంధాలు ఏర్పడినటువంటి వారి దగ్గర ధనాన్ని తీసుకోవడం, దీనివల్ల ఆర్థికంగా కాస్త స్థిరత్వాన్ని ఏర్పరచుకోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. కోర్టు సంబంధిత వ్యవస్థలో మీకు విజయం చేకూరుతోంది అని ఆశ మాత్రం భ్రమింపబెడుతూ ఉంటారు. కానీ పూర్తిగా కాగితాలు మీ వద్దకు వచ్చేంతవరకు కూడా విజయం మీది అని ఎక్కడా కూడా చెప్పుకోకండి. కాగితాలు మీ చేతిలోకి వచ్చిన తర్వాతే ఇది నా విజయం అని చెప్పుకోండి. అంతవరకు కూడా అతి ఉత్సాహానికి కన్యారాశి వారు వెళ్ళవద్దు. ఇంకొక విషయం, కన్యారాశి వారు ఏ మాట్లాడన్నా మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడుకోండి. మీ యొక్క మాట వ్యవస్థ వల్ల ఇతరులు మిమ్మల్ని నమ్మి ఇదిగో నువ్వు ఆ రోజు ఈ మాట అన్నావు కాబట్టే నేను దిగాను అని మీ మీద నీలాపనిందలు వేసేటువంటి అవకాశం గోచరిస్తోంది. పైగా ఈ కన్యారాశి వారు రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ధనం వెచ్చించాలి అనుకుంటే మార్చి 6వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు కూడా అద్భుతంగా కలిసి వచ్చే సూచనగా చెప్పవచ్చు. వ్యాపారాలు ప్రారంభం చేద్దాం అనుకున్న వారు స్లీపింగ్ పార్ట్నర్గా వ్యాపారాలు చేయండి. అది కూడాను ఎలక్ట్రికల్ వస్తువులకు సంబంధించి కానీ, టైర్లకు సంబంధించి కానీ, పళ్ళలకు సంబంధించి కానీ, అంటే ఫ్రూట్స్కి సంబంధించి కానీ, లేదా శీతల పానీయాలకు సంబంధించి కానీ అద్భుతంగా కలిసి వచ్చేటువంటి సూచన చెప్పవచ్చు. పైగా కొత్త కొత్త బంధాలు ఏర్పడడం వల్ల మీకంటూ సమాజంలో ఒక వినూత్నమైనటువంటి పీఠం దక్కుతోంది. ఈ కన్యారాశి వారు విలువైనటువంటి వస్తువుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ వస్తువులు ఎక్కడికి పోవు, కానీ కొన్ని వస్తువులు కనబడడం లేదు, అయ్యో ఇవి పోయాయే అనేటువంటి బాధతోటే ఉంటారు. కానీ ఆ వస్తువులు ఎక్కడికి వెళ్ళవు, మీ ఇంట్లోనో లేకపోతే మీ బంధువర్గాల్లోనే ఉంటుంది. ఎక్కడా కూడా విలువైన వస్తువును పోగొట్టుకునేటువంటి అవకాశం లేదు. పైగా ఈ కన్యారాశిలో ఉన్నటువంటి వారికి అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేయాలని దృఢ సంకల్పంలో ఉంటారు. కానీ కొన్ని ఇబ్బందుల వల్ల కాస్త వాయిదా పడి మీరు 10 రోజుల్లో అవుతుంది అనుకున్న పని 13వ రోజుకి అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. దీనివల్ల కాస్త అసహనం అనేటువంటిది ఏర్పడుతోంది. ఈ కన్యారాశి వారు భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది కొంచెం పెరుగుతుంది. ఈ అన్యోన్యత పెరగడం వల్ల ఇతరులు కూడా మిమ్మల్ని చూసి ఈర్ష్య పొందేటువంటి అవకాశం గోచరిస్తుంది. వివాహం కొరకు ఎవరైతే శ్రీకారం చుడదాం అనుకుంటున్నారో ఉగాది తదనంతరం శ్రీకారం చుట్టండి, అద్భుతంగా కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. సంతానం కొరకు ఎవరైతే ఉన్నారో వారికి అంత లాభదాయకంగా లేదు. పైగా ఆరోగ్యం విషయంలో కన్యారాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముక్కుకు సంబంధించి అదేవిధంగా పంటికి సంబంధించి కొన్ని ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఈ కన్యారాశి వారు ఆరోగ్య విషయంలో డాక్టర్ గారి సలహాలు పాటించడం చెప్పదగ్గ సూచన. పైగా కన్యారాశి వారు ప్రతి నిత్యము కూడా నృసింహ మహామంత్రాన్ని పఠించడం లేదా గణపతి ఆరాధన చేయడం చెప్పదగ్గ సూచన. ప్రతి నిత్యము కూడా చందనాన్ని వృత్తాకారంగా ధరించి మధ్య భాగంలో ఆరావాలి కుంకుమని ధరించండి, శుభసూచకంగా ఉంటుంది. సర్వం పరమేశ్వర కటాక్షం కలుగుతుంది. వ్యాపారం చేయాలి అనే ఆలోచన ఉన్నవారు ఉగాది తదనంతరం కూడా మీరు వ్యాపారానికి శ్రీకారం చుట్టుకోండి, కాస్త కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. ముఖ్యంగా వెజిటేబుల్కి సంబంధించి కానీ లేదా పాల ఉత్పత్తులకు సంబంధించి కానీ ఈ రొయ్యలు చేపలకు సంబంధించి కానీ అద్భుతంగా కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. మేషరాశిలో ఉన్నటువంటి వారు భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటువంటి కొంచెం తగ్గుతుంది. కీచులాట్లు అనేటువంటి పెరుగుతూ ఉంటాయి. ఖచ్చితంగా పెద్ద మనుషుల మధ్యలో కూర్చుని సమస్యను వేరే వాళ్ళకి మీరు ఎక్స్ప్లెయిన్ చేయవలసిన పరిస్థితిలోకి దిగుతూ ఉంటారు. మీ ఆలోచన ద్వారానే కొంచెం కన్ఫ్యూజన్గా ఉండేటువంటి అవకాశం ఉగాది వరకు ఉంటుంది. ఉగాది తర్వాత మీరంటూ ఒక పరిపూర్ణమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. వివాహం కొరకు శుభవార్త అయితే వినడం జరుగుతుంది. సంతానం వారు ఈ నెల సంతాన యోగ్యం అంతగా కనిపించడం లేదు. ఇక విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేయడం అనేది మేషరాశి వారు ఖచ్చితంగా చేస్తుంటారు. ల్యాండ్ కొందాం, ఇల్లు కొందాం అనుకున్న వారికి ఈ మార్చి నెల శుభసూచకంగా చెప్పవచ్చు. అయితే మార్చిలో ఈ మేషరాశి వారికి ఆరోగ్యం విషయం దగ్గరికి వచ్చేసరికి పక్కటెముకలు ఇబ్బంది పడే అవకాశం ఉంది. ప్రమాదం అనేటువంటిది మార్చి 18వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు కూడా వాహన ప్రమాదాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. మేషరాశి వారు మార్చి నెలంతా కూడాను కాలభైరవ ఆరాధన చేయడం అత్యంత శ్రేయస్కరం. భస్మాన్ని అడ్డంగా ధరించండి. ఆరావాలి కుంకుమని వృత్తలాకారంగా పెట్టుకోండి. పరమేశ్వరుడు మిమ్మల్ని సదా రక్షిస్తూ ఉంటాడు.